Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా 66వ అధ్యాయం 12వ వచనము. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నదివలె సమాధానమును ఆమె యొద్దకు పారచేయుదును. మీరు జనముల ఐశ్వర్యము అనుభవించునట్లు ఒడ్డు మీద పొర్లిపారు జలప్రవాహము వలె మీ యొద్దకు దానిని రాజేతును. మీరు చంకన ఎత్తుకొనబడెదరు, మోకాళ్ళ మీద ఆడింపబడెదరు. For thus saith the Lord, behold, I will extend peace to her like a river, and the glory of the Gentiles like a flowing stream. Then shall ye suck, ye shall be borne up her sides, and be dandled upon her knees. Praise the Lord.